తరగతి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, బ్రాహ్మణులతో పాటు అగ్రవర్ణాలు ఉన్నటువంటి అందరు పేద విద్యార్థులు వెళ్ళి అక్కడ ఇరుక్కుపోయి ఈ ఫీజు రాక, సెకండ్ ఇన్స్టాల్మెంట్, థర్డ్ ఇన్స్టాల్మెంట్ రాక ఇబ్బంది పడుతున్నట్టు మాట వాస్తవం వా వాస్తవం అధ్యక్ష. రెండోది, మేము అడిగినాం స్పష్టంగా two thousand twenty four twenty ఫైవ్లో మీకు వచ్చినటువంటి దరఖాస్తుల గురించి ఇలాంటి చెప్తలేరు అధ్యక్ష. ఈ ఇయర్ నాకు తెలిసి మేము కూడా అందరం కూడా ప్రతి తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి అందరూ కూడా పేద మధ్యతరగతిలో ఉన్నటువంటి బడుగులు బలహీన వర్గాలతో పాటు అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేద విద్యార్థులు దీనికి ఆన్లైన్లో దరఖాస్తు పెట్టుకున్నారు. పేపర్లో కూడా ఎంక్వైరీ జరిగింది, కానీ ప్రభుత్వం నుంచి మాకు ఎలాంటి సంకేతం లేదు కాబట్టి ఈ సంవత్సరానికి ఎలాంటి శాంక్షన్స్ ఇవ్వలేదని చెప్పి క్లియర్ కట్గా పేపర్లో వచ్చిన సంగతి నేను మీ ద్వారా నేను మంత్రి గారి దృష్టికి తీసుకొస్తున్నాను అధ్యక్ష. అయితే ఈ స్కీమ్ని ఉంచుతారా, కంటిన్యూ చేస్తారా లేదా అని ఎత్తేస్తారా, దీనికి స్పష్టంగా సమాధానం చెప్పాలని చెప్పేసి మంత్రి గారు కోరుతున్నాను అధ్యక్ష. ఎందుకంటే భవిష్యత్ తరాల గురించి పెట్టుబడి విద్యార్థులపైన చెప్పేసి ముఖ్యమంత్రి గారు అన్నారు, కానీ భవిష్యత్ తరాల వారిది మరి ప్రశ్నార్థకంగా అంధకారంగా కనపడుతోంది ఈ యొక్క చర్య వల్లని చెప్పి చెప్పక తప్ప అధ్యక్ష. అధ్యక్ష రెండోది, మనకి దగ్గర దగ్గర మన బడ్జెటే మూడు లక్షల కోట్ల బడ్జెట్, లక్ష ఇరవై ఏడు కోట్ల రూపాయల అప్పు ఈ ఏడాది కాలంలో జరిగినట్టు స్పష్టంగా అర్థమైంది. ఒక వంద కోట్లు పేద విద్యార్థుల నుంచి వెచ్చించడానికి ఎందుకు ప్రభుత్వం వెనకబోతుందని చెప్పి నేను ప్రశ్నిస్తాను అధ్యక్ష. ఈ నిర్లక్ష్య వైఖరికి కారణం ఏందో చెప్పాల్సిగా నేను మంత్రి గారిని కోరుతాను అధ్యక్ష స్పష్టంగా. అధ్యక్ష, మీరు ఓవర్సీస్ స్కాలర్షిప్ గురించి అడుగుతున్నాను. ఓవర్సీస్ స్కాలర్షిప్ లో మీరు ఇచ్చినట్టు మేనిఫెస్టోలో ఈ పేద మధ్యతరగతి అన్ని వర్గాల ప్రజలకు అధ్యక్ష, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలో ఉన్నటువంటి అగ్రవర్ణాల పిల్లలందరూ కూడా ఇరవై లక్షల నుంచి ఇరవై ఐదు లక్షల రూపాయలు చేస్తా అని చెప్పేసి మాట ఇచ్చి ఇప్పటి వరకు దానికి ఊసలేదు అధ్యక్ష. కొత్త ఐదు లక్షలు ఎక్కువ కానీ కొండ నాలుకకు మందేస్తే ఉన్న నాలుగు ఉండిపోయినట్టు ఉన్న సంవత్సరానికి స్కీమ్ పైసలు లేవు అధ్యక్ష, ఉన్న రాలే పైసలు రాలే, ఇంకా దానికి సమాధానం చెప్పాలి అధ్యక్ష. అధ్యక్ష రెండోది అధ్యక్ష, నేను పూర్తి కాలే.
అంటే ఈ చెప్పిన వెయ్యి ఎనభై వెయ్యి తొంభై ఎనిమిది మంది అసలు ఎత్తే ఎత్తివేత గురించే లేనప్పుడు ఈ క్వశ్చన్లను ఎందుకు ఉత్పన్నమవుతాయి? మీ గవర్నమెంట్లో మీ గవర్నమెంట్లో మీ గవర్నమెంట్లో మీరు పెండింగ్ పెట్టినాయి మేము పే చేసినాం. రెండు వందల నలభై నాలుగు కోట్ల రూపాయలు మీరు పెండింగ్ పెడితే మేము వచ్చిన తర్వాత నూట నలభై కోట్ల రూపాయలు క్లియర్ చేయడం జరిగింది. ఇంకా ఎత్తివేత అనేది ఉంటే ఇంకా క్లియర్ ఎట్లా చేస్తాం సార్? ఇంకా ఉంచుతారా ఉంచరా అంటే అన్ని ఆల్ డిపార్ట్మెంట్స్కి సంబంధించి కాబట్టి మాకు కొన్ని ప్రాసెస్ చేస్తా ఉన్నారు, ఇంకా కొన్ని నియ నిబంధనలు పెట్టి తీసుకొస్తారు. ఇంకా ఉన్న పెండింగ్ మాకు మార్చి వరకు ఉన్నది క్లియర్ చేయడానికి ఛాన్స్, మార్చి వరకు మేము క్లియర్ చేయడానికి అవకాశం ఉంది. ఎత్తేస్తారా తీసేస్తారా ఈ క్వశ్చనే లేదు అసలు అక్కడ.
కోట్లు పెండింగ్ ఉందని చెప్పిన, నూట నాలుగు కోట్లు పెండింగ్ ఉంది, నూట నలభై నూట నలభై కోట్లు క్లియర్ చేసినాం. మీరు పెట్టిన ఈ రెండు వందల నలభై నాలుగు కోట్ల రెండు వందల నలభై నాలుగు కోట్లలో మేము నూట నలభై కోట్లు క్లియర్ చేసినాము ఈ ఇయర్లో. మరి ఈ ఇయర్లో ఇంకా నూట నాలుగు కోట్లు మార్చి వరకు మేము పే చేసుకోవడానికి అకాడమిక్ ఇయర్ మాకు అవకాశం ఉంది, మేము క్లియర్ చేస్తాం అవి కూడా.
చెప్పి
Thank you thank you speaker sir. అధ్యక్ష, నేను నేను క్లారిటీ అంటే అధ్యక్ష, నేను అది పేద విద్యార్థుల గురించి స్పష్టంగా చేయవలసిన అవసరం, ఎందుకంటే విదేశాల్లో ఇరుక్కుపోయినారు కాబట్టి వారి సమస్యకి పరిష్కారం రావాలి కాబట్టి అడుగుతాం అధ్యక్ష. వారు చెప్పినట్టుగా రెండు వేల ఇరవై మూడు వరకు, డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు వరకు ఏడు వేల ఎనిమిది వందల ఒక్క మంది విద్యార్థులకు గాను ఒక వెయ్యి ఒక వంద ముప్పై ఒకటి పాయింట్ ఐదు ఆరు కోట్లు ఓవర్సీస్ స్కాలర్షిప్ రూపంలో గత ప్రభుత్వం చెల్లించింది అధ్యక్ష. వారు చెప్పినట్టుగా ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ క్లియర్ అయిపోయి పెండింగ్ పెట్టే కాదు అధ్యక్ష, అవి సెకండ్ ఇన్స్టాల్మెంట్, థర్డ్ ఇన్స్టాల్మెంట్స్ అవి. దయచేసి మంత్రి గారు సరిదిద్దుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాను అధ్యక్ష. దీంట్లో క్లియర్గా నూట నాలుగు కోట్ల రూపాయలు థర్డ్ ఇన్స్టాల్మెంట్ చెప్తారు, కానీ second installment, third installment pending ఉంది. ఈ సంవత్సరం అప్లికేషన్స్ క్లియర్ కాలేదు. దాని గురించి ఈ సంవత్సరం దరఖాస్తుల గురించి స్పష్టత ఇవ్వాల్సింది కోరుతూ అధ్యక్ష, ఒకటే ఒకటి స్పష్టంగా లేదు రాష్ట్రంలో అర్థమవుతా ఉన్నది అధ్యక్ష. దీంతో పాటు ఓవర్సీస్ స్కాలర్షిప్స్తో పాటు ఫీ రీయింబర్స్మెంట్ కూడా దగ్గర దగ్గర పెండింగ్ ఉన్నాయి. అదేవిధంగా అధ్యక్ష, డబ్బులు చెల్లించాలంటే అధ్యక్ష అధ్యక్ష ప్రశ్న అడుగుతున్నా అధ్యక్ష, let me complete sir.
గౌరవ సభ్యులు గౌరవ సభ్యులు Marri Rajasekhara Reddy గారు question question అడగండి, డి డీవియేషన్ కాకండి, క్వశ్చన్ అడగండి.
Sir నేను డివియేషన్ అయితలేదు సార్, ఎక్కడ కూడా డివియేషన్ అయితలేదు సార్.
నేను ఫీజు రియంబర్స్మెంట్ కాదు ఇది, ఫీజు ఫీజు రియంబర్స్మెంట్ క్వశ్చన్ కాదు ఇది, ఫీజు రియంబర్స్మెంట్ క్వశ్చన్ కాదు ఇది.
సార్ ఏ సార్ ఓవర్సీస్ ఓవర్సీస్ స్కాలర్షిప్స్ గురించే మాట్లాడుతున్నాను అధ్యక్ష.
ఓవర్సీస్ అడగండి, అడగండి.
ఈరోజు ఏ బకాయిలు చెల్లించాలన్నా, ఏ బిల్లులు చెల్లించాలన్నా మినిమం టెన్ పర్సెంట్ లంచం లేని బిల్లులు క్లియర్ చేశారు అధ్యక్ష ప్రభుత్వము. సేమ్ అధ్యక్ష.
మర్రి రాజశేఖర రెడ్డి గారు, ఎల్ఏ మినిస్టర్ గారు, ఎల్ఏ మినిస్టర్ గారు,
అధ్యక్ష అధ్యక్ష గౌరవ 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 సభ్యులు గౌరవ సభ్యులు వివేకానంద గారు సీనియర్ శాసనసభ్యులు. అస్పర్షన్ చేసే ముందు, ఎవరిపైన అలిగేషన్ చేసే ముందు, ప్రభుత్వంపై నిందలు మోపే ముందు, వారు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇప్పుడు వాళ్ళ డ్రెస్సు చూసినాం అధ్యక్ష, వారు వేసుకున్న డ్రెస్సులు చూసినాం, సంతోషం. నిన్న నిన్న
కౌశిక్ రెడ్డి గారు, కౌశిక్ రెడ్డి గారు, కౌశిక్ రెడ్డి గారు, కౌశిక్ రెడ్డి గారు,
అధ్యక్ష
మీరు కూర్చోండి, మీరు కూర్చోండి. కౌశిక్ రెడ్డి గారు, రాజేందర్ రాజేందర్ రెడ్డి గారు, రాజేందర్ రెడ్డి గారు, కౌశిక్ రెడ్డి గారు కూర్చోండి, కూర్చోండి.
ఏ
ప్రతిదానికి జోషులలో ఎందుకు లేస్తావు? కూర్చో, కూర్చో, కూర్చో. ఎల్ఏ మినిస్టర్ గారు
అధ్యక్ష,
బట్.
sir, we take it very seriously అధ్యక్ష. Sir, as per rules and procedures, ఏదో మా కౌశిక్ రెడ్డి గారు మాట్లాడుతానో లేకుంటే ఇతర యువ శాసనసభ్యులు మొదటి మొదటిసారి వచ్చిన వారు మాట్లాడితే దానికో వివేకానంద గారు సీనియర్ శాసనసభ్యులు అధ్యక్ష.